ఓం ఓం. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఈరోజు గీతా జయంతి సందర్భంగా శ్రీమద్భగవద్గీత పారాయణము, దశమోధ్యాయము, విభూతి యోగము. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్, తతో జయముదీరయేత్, తతో జయముదీరయేత్. అమ్మ ఇప్పుడు శ్లోకాలు ప్రారంభించండి. ఆ పుష్పతమ్మ గారు.
గురువు గారు.
అమ్మ చెప్తాంది ఒక ఐదు శ్లోకాలు చెప్పండి.
అదే అదే అమ్మ.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అథ దశమోధ్యాయః విభూతి యోగః. శ్రీ భగవానువాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. శ్రీ భగవానుడు పలికెను, హే మహాబాహో, నీవు నా మీద ప్రేమ గలవాడవు. కావున నీ మేలు కోరి నేను మరలా చెప్పుచున్న వచనములను వినుము. అవి మిక్కిలి గోప్యములు, మహ మహిమాన్వితములు. నా మే విదుః సురగణాః ప్రభవం నా మహర్షయః అహమాదిర్షి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నా ఉత్పత్తిని అనగా నా లీలావతార విశేషములను దేవతలు గాని మహర్షులు గాని తెలుసుకొనజాలరు. ఏలనన నేను అన్ని విధములుగా ఆ దేవతలకును ఈ మహర్షులకును మూల కారణమైన వాడను. యో మామ జమనాదిం చ వేత్తి లోక మహేశ్వరం అసమ్మూఢ స మర్త్యేషు సర్వపాపై ప్రముచ్యతే. నన్ను యథార్థముగా జన్మరహితునిగను అనాది అయిన వానిని గను సకల లోక మహేశ్వరుని గను తెలుసుకొనువాడు మానవులలో జ్ఞాని అట్టి.